నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనము యోగా చెయ్యాలి అనుకున్నప్పుడు ఫ్రీగా మనసును అనేది నిర్మలంగా, ఫ్రీగా, ఏ ఆలోచనలు లేకుండా మనం చేసే ప్రతి
నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎక్సర్సైజ్లో భాగంగా ఈజీగా పిల్లలు పెద్దవాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకునే పద్ధతి చూపిస్తాను.
వ్యాయామము మన శరీరానికి వంట పట్టేటట్టుగా మనము ఆలోచన చేసుకొని నెమ్మదిగా, నీటుగా, తొందర పడుకోకుండా చాలా నెమ్మదిగా అంటే నెమ్మదిగా మనం ఎక్సర్సైజులు చేసుకోవాలి.
కాళ్ళు చేతులు శుభ్రంగా హాయిగా ఉండాలనుకుంటే రోజు ఎక్సర్సైజులు చేయండి.
దబా దబా ఎక్సర్సైజులు చేయడం వల్ల మన శరీరంలో, తెలియని వాళ్ళకి చెప్తున్నాను, మన శరీరంలో ఏ బోన్స్ అయినా కూడా స్ట్రక్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనము తెలియక కొన్ని వ్యాయామములు చేస్తూ ఉంటాము. అలా చేసినప్పుడు, ఎక్సర్సైజులు చేసినప్పుడు మనకు తెలియకుండా చేసామనుకోండి, అప్పుడు మన శరీరంలో బోన్స్ అనేది ఎక్కడైనా కూడా కొద్దిగా క్రాక్ వచ్చే సమస్యలు కూడా ఉంటాయి. ఎందుకంటే అందుకనే నిపుణులతోటి నేర్చుకున్న వారి దగ్గర చూసి నేర్చుకొని వ్యాయామం చేయాలని చెప్తారు. ఎవరైనా సరే అండి, స్వయంగా మీరు వ్యాయామం చేయాలి అనుకోవద్దు. మీకు తెలిసిన దగ్గర ఎక్కడైనా సరే తెలుసుకొని ఇది తప్పనిసరిగా ఈ నియమాలైతే పాటించాలి. ఎందుకంటే మనము ఒకటి తలుచుకుంటే మనం చేసే పని ఇంకొకటి జరగవచ్చు. అందుకని నేను జాగ్రత్తలు చెప్తున్నాను. మనము ఎక్సర్సైజులు మన ఆరోగ్యం గురించి, ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు, కానీ ఆరోగ్యమే ఇంపార్టెంట్ తెలుసా. కాబట్టి ప్రతి ఒక్కరూ వయసులో ఉన్నవారికి బోన్స్ వీక్గా ఉంటాయి కాబట్టి కొద్దిగా చూసుకొని నెమ్మదిగా, నిదానంగా, స్లోగా ఎక్సర్సైజులు అయితే చేసుకోవాలి. తొందర తొందరగా వయసు వాళ్ళు చేసినట్టుగా, మన ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేసినట్టుగా మాత్రం చేయకండి. ముందుగా స్లోగా స్టార్ట్ చేసి ఆ స్లోని మనం గమనించుకుంటూ వ్యాయామం చేసినట్లయితే మన శరీరము, మన కండరాలు, మన రక్త ప్రసరణ మన శరీరంలో చక్కగా నెమ్మదిగా స్లోగా తయారవుతుంది. ప్రతి పార్టు మన శరీరంలో జాయింట్ల దగ్గర ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులను నీటుగా పారదోలడానికి ఈ ఎక్సర్సైజులు మనకు ఉపయోగపడతాయి. ఎంతో ప్రయాసపడి ట్యాబ్లెట్లు మింగడం కన్నా ఇలాంటి ఎక్సర్సైజులు చేయడం వల్ల శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. మన శరీరంలో ఉన్న ప్రతి పార్టు కదలడానికి వీలుంటుంది. అండ్ మనం ట్యాబ్లెట్ వేసుకొని కూర్చుంటాము, ఏం పని చేస్తుంది? నొప్పులు తగ్గుతాయి అంతేకాని మన శరీరంలో ఏదైనా దెబ్బతింటుంది అన్నప్పుడు మనం శరీరాన్ని కొద్దిగా వ్యాయామం రూపకంగా ఇలా ఎక్సర్సైజులు చేసామనుకోండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు వ్యాయామం చేయండి, ప్రాణాయామం చేయండి, ఎక్సర్సైజులు చేయండి. మీ ఆరోగ్యము చక్కగా మీరు ఎలా మలుచుకోవాలో అలా మలుచుకోండి. లేదా శరీరం మొద్దుబారిపోతుంది. అలాగే రక్తం కూడా చిక్కబడి గడ్డగట్టినట్టుగా శరీరంలో ఊబకాయము, వాతము, పిత్తము ఇలాంటివన్నీ మన శరీరంలోకి ప్రవేశించడానికి సిద్ధంగా ఉంటాయి. కాబట్టి మనం ఇలా సాధన చేసినప్పుడు మన శరీరంలోకి ఎటువంటి చెడు వాయువు రావడానికి కూడా భయపడుతుంది. అందుకని ప్రతిరోజు వయసు అయిన వాళ్ళు వ్యాయామం చేయడం వల్ల మనం ఇంటి పని ఎంత చేసినా వృధానేనండి. కాబట్టి ఆ పని తర్వాత మనం వ్యాయామానికి సమయము చేకూర్చుకోవాలి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. మంచి ఆహార నియమాలు పాటించండి. మరొక వీడియోలో మంచి విషయాలతో కలుసుకుందాము.